Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈ మధ్యకాలంలో అసలు వీడియోస్ చేయట్లేదు, ఫుల్ బిజీ బిజీ అయిపోయాను. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను కొన్ని షాపింగ్ చేశానమాట. మంచి ఇంట్రెస్టింగ్ షాపింగ్ అనమాట. అన్ని కొన్ని బట్టలు ఉంటే కొన్ని ఏమో అవసరానికి తగ్గట్టు తీసుకున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి ఈ పెన్ సెట్ అండి. ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, పిల్లలకి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది forty five rupees, fifty five rupees actual price, కానీ ఫార్టీ ఫైవ్ రూపీస్కే వచ్చింది. ఫైవ్ పెన్స్ వచ్చాయి. ఫైవ్లో మనకి రెండు బాల్ పాయింట్ పెన్స్ వస్తాయి. అదేవిధంగా ఒకటి పర్మనెంట్ మార్కర్ వస్తుంది, ఒకటి హైలైటర్ వస్తుంది, ఒకటి సైన్ పెన్ వస్తుంది అండి. ఇవన్నీ కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ లేకపోతే పెద్దవాళ్ళు ఏదైనా ఆఫీస్ వర్క్స్ ఉంటాయి కదా, అవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది నేను విశాల్ మార్ట్లో తీసుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా వెళ్ళి తీసుకోండి. మీ దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి వెళ్ళి. చాలా బాగున్నాయి, నాకు ఇది బాగా నచ్చింది. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ టైం తీసుకున్నాను విశాల్ మార్ట్లో చూద్దాం. ఈ నైటీస్ అండి, నాకు ఫుల్ కంఫర్ట్ ఉన్నాయి. నేనైతే ఇందులో ఎం తీసుకున్నాను, నాకు ఒకటి సరిపోలేదు, కానీ ఎల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది టూ నైంటీ నైన్ ఉందండి. నాకు మీకు ప్రైస్ చూపిస్తాను. టూ నైంటీ నైన్ ఉంది, కానీ ఈ టూ నైంటీ నైన్కి బై వన్ గెట్ వన్ అనమాట. సో చాలా బాగా యూజ్ అవుతుంది, ఎవరైనా తీసుకోవచ్చు మంచిగా. ఫేస్ మారిపోయిందా? ఫేస్ మారిపోయిందా అని అడుగుతున్నాను. ఇప్పుడు ఇంకొకటి ఇదండి, ఇది కొంచెం టైట్ ఉంది. సో ఇది కూడా టూ నైంటీ నైన్లో బై వన్ గెట్ వన్. మేము ఇంకో టీ షర్ట్ వచ్చేసి ఇది, ఇది కూడా చాలా బాగుంది. బట్ నేను ఇది ఎం తీసుకున్నాను, కొంచెం అంటే కొంచెం టైట్ ఉంది, అయితే వేసుకోవచ్చు. కాకపోతే నైటీ అని అంటే కొంచెం మనకి ఇంట్లో ఉన్నప్పుడు లూజ్గా ఉంటేనే బాగుంటుంది. మనం లూజ్ బట్టలైనా టైట్గా ఉండొద్దు అని చెప్పేసి అలా తీసుకున్నాను, అందుకోసమే లూజ్ తీసుకున్నాను. నైన్కి వచ్చింది, నాకు చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనిపించింది. ఎవరైనా కావాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు. అదే విధ అదేవిధంగా నేను గుజరాత్లో ఒకటి మొన్న చెప్పాను కదండి, ఒక డ్రెస్ తీసుకున్నాను. అది ఎక్స్చేంజ్ చేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఆలియా కట్లో వచ్చింది, మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. ఆలియా కట్లో వచ్చింది. వెనకాల మనకి టై చేసుకోవడానికి ఇలా టాజిల్స్ కూడా ఇచ్చారు, అంటే ఇలా థ్రెడ్స్ ఇచ్చారు టై చేసుకోవడానికి. మన సైజ్ తగ్గట్టు టై చేసుకోవచ్చు. నాకైతే ఇది కొంచెం వర్తి అనిపించింది అండి. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా డిజైన్ వచ్చింది ఆలియా కట్లో, పార్టీ వేర్ లుక్ లాగా ఉంది. ఇది ఇది మనకి ఎంత ఫోర్ ఫిఫ్టీకే పడింది అనమాట. బయట ఎక్కడ కూడా ఇంత తక్కువ లేదు. కొంచెం మనం పార్టీ వేర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అలాంటివి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి.
కట్ చేయండి కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కనుక ఇలాంటి అప్డేట్స్ కావాలి, ఇలాంటి షాపింగ్ డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా వాటిని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా షాపింగ్ కోరుకుంటున్నారా అవి కూడా కామెంట్ చేయండి, అన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Love you all.